నమస్తే, welcome to Manam TV. నేను మీ పవన్ బేస్వాడ. భయ్యా సన్నీ యాదవ్ ప్రస్తుతం ఈ పేరు రెండు తెలుగు రాష్ట్రాల్లో మారుమోగిపోతుంది. కారణం, బైక్ రైడర్గా యూట్యూబ్లో, సోషల్ మీడియాలోనూ మంచి ఫాలోవర్స్ను పెంచుకొని ఆ ఫాలోవర్స్ను బెట్టింగ్ వైపు మళ్లించి కేసులో ఇరుక్కున్నాడు. అసలు ఈ సన్నీ యాదవ్ ఎవరు, ఏం చదువుకున్నాడు, బెట్టింగ్స్ ప్రమోట్ చేసి ఎంత సంపాదించాడు, ఇలాంటి విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. భయ్యా సన్నీ యాదవ్ తెలంగాణ సూర్యాపేట జిల్లాలోని నూతన్ కల్ అనే గ్రామానికి చెందిన వ్యక్తి. ఒక మధ్యతరగతి కుటుంబంలో పుట్టిన సన్నీ యాదవ్ చిన్నప్పటి నుంచే చాలా కష్టాలు అనుభవించాడు. సన్నీ యాదవ్ చదువులో చాలా పూర్. ఎంతంటే పాలిటెక్నిక్ కూడా పాస్ అవ్వలేనంతగా. చదువు అంతగా రాకపోయేసరికి ఏం చేయాలో తెలియక కొన్నేళ్ల పాటు ఇంట్లోనే ఖాళీగా ఉన్నాడు. కొన్నాళ్లకు యూట్యూబ్ వీడియోలు చేయాలని ఫిక్స్ అయ్యాడు. బైక్ రైడింగ్ వీడియోలు చేయటం స్టార్ట్ చేశాడు. అవి బాగా క్లిక్ అవ్వడంతో ఫాలోవర్స్తో పాటు భారీగా సబ్స్క్రైబర్స్ కూడా పెరిగారు. దీంతో భయ్యా సన్నీ యాదవ్కు ప్రమోషన్స్ సైతం రావడం మొదలయ్యాయి. ఇటీవల పోలీస్ శాఖ ఆన్లైన్ బెట్టింగ్ యాప్స్ను ప్రమోట్ చేస్తున్న కొంతమంది యూట్యూబర్లకు, ఇన్ఫ్లుయెన్సర్లకు సీరియస్ వార్నింగ్ ఇస్తోంది. అయినా భయ్యా సన్నీ యాదవ్ దాన్ని పట్టించుకోకుండా బెట్టింగ్ యాప్స్ను ప్రమోట్ చేస్తూనే ఉన్నాడు. నిన్న సన్నీ యాదవ్ బెట్టింగ్ ప్రమోషన్ వీడియోను సోషల్ మీడియాలో పెట్టడంతో సూర్యాపేట పోలీసులు అతనిపై కేసు నమోదు చేశారు. బెట్టింగ్స్ను ప్రమోట్ చేస్తున్నందుకు పలు సెక్షన్ల కింద సన్నీ యాదవ్ను అరెస్టు చేసేందుకు సిద్ధమయ్యారు. మరి సన్నీ యాదవ్ ఇప్పుడు ఎక్కడున్నాడు, పరారీలో ఉన్నాడా అనేది తెలియాల్సి ఉంది.